ఈరోజు మన హార్వెస్ట్లో ఆరు రకాల fruits, ఐదు రకాల కూరగాయలు. అవేంటో చెప్తానండి. దొండ, గుత్తి బీర, నేతి బీర, వంకాయలు, మునక్కాయలు కూరగాయలు ఈరోజు కోసింది. తర్వాత fruits అంజీర్, జామ, dragon, mulberry, peanut butter. Hello అండి, నేను Noorjahan. జామకాయలు చూసారా ఎలా రాలి పడిపోయినాయో? ఇవి నాటు నాటు జామకాయలండి. ఇవ్వండి, పండిపోయినాయి. ఈ వర్షాలకి పైకి రాకపోవటం వలన ఇలా పండి రాలి పడిపోయినాయి. ఇవన్నీ నేను కోసి మీకు చూపిస్తానండి. ఈ రోజైతే చాలా ఫాస్ట్గా హడావిడిగా కోస్తున్నాను. అక్కడ ఉన్నాయి చూడండి, అక్కడ ఒక రెండు ఉన్నాయి. చెట్టు వర్షాల వలన అంత మొగ్గలన్నీ కుళ్ళిపోయినాయి. ఇగో ఇలా కుళ్ళిపోయినాయి. వంకాయలు ఉన్నాయి. అంజీరైతే విపరీతంగా చెట్టు నిండా చాలా వరకు రాలి పడిపోయినాయి. అవన్నీ కోసి నేను చూపిస్తానండి. అవన్నీ ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి. పత్తి మందారం చూసారు ఎంత బాగుందో? ఈవినింగ్కి అంత బాగా మంచి కలర్ వచ్చింది. మిర్చి ఎన్నిసార్లు కోసాము, ఇంకా చెట్టు నిండా కాయలు.
అక్కడ చూసారా డ్రాగన్ ఫ్లవర్. ఈ చెట్టు ఒక్క చెట్టుకి ఎన్ని మునక్కాయలు ఉన్నాయో చూడండి. ఇది నాటి వన్ ఇయర్ లోపే బాగా కాయలు కాస్తుందండి. అవి కోసి చూపిస్తాను. నెక్స్ట్ పీనట్ బటర్ కంటిన్యూగా కాయలు వస్తూనే ఉన్నాయి. అయితే వర్షాలకి కొంత పూత రాలిపోతుంది. అవిగోండి, ఆ కలర్ వచ్చినప్పుడు కోసుకోవాలి, గట్టిగా ఉంటుంది అనమాట. అప్పుడు పక్షులు టచ్ చేయట్లేదు. మెత్తబడితే మాత్రం అసలు ఒక్క కాయ కూడా ఉంచట్లేదు. ఇవి టూ డేస్ లోపల పెడితే జస్ట్ ఓపెన్లో పెట్టినా కూడా పండిపోతున్నాయండి, మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోయిన తర్వాత చాలా రుచిగా ఉంది ఈ పండు. ఇలాంటి చిన్న చిన్న సైజు నేను చెప్తూ ఉంటాను కదా, మనం మిద్దె తోటల్లో చిన్న సైజు కాయ చూసి మనం వేసుకోగలిగితే కాయలు విపరీతంగా కాస్తాయండి. ఆ పైన ఉన్నాయి అవన్నీ కోసి చూపిస్తాను. నెక్స్ట్ పూత కూడా బాగా పడుతుంది.
ఇవన్నీ అంజీరండి. ఇన్ని అంజీరకాయలు కోసాను. ఇంకా అటు సైడ్ అంతా ఉన్నాయి, అవి మళ్ళీ కోస్తాను. ఒక సైడ్ నుంచి కోసుకుంటూ వస్తున్నాను. జామకాయలు తీద్దాం.
చాలా టేస్టీగా చాలా స్వీట్గా ఉంటాయి. నేను ఇప్పుడు మొత్తం అన్నీ నా దగ్గర ఉన్నటువంటి జామ చెట్లన్నీ నాటు వెరైటీ తెచ్చి నాటానండి. చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా చూడటానికి కూడా పెద్ద పెద్ద కాయలు, ఎంతెంత పెద్ద సైజు కాయలు కాస్తున్నాయి. ఇదంతా పూతొచ్చింది చూడండి. అటు సైడు ఎన్ని మొగ్గలు కుళ్ళిపోయినాయండి, చాలా మొగ్గలు కుళ్ళిపోయినాయి. ఇంకా అటు సైడ్ ఉన్నాయి కొయ్యాలి. పైన దొండకాయలు ఉన్నాయి కోసుకురావాలి. నెక్స్ట్ నేతి బీరకాయలు అయితే చాలా కాయలు ఉన్నాయి, అవి కొయ్యాలి. అక్కడంతా నేతి బీరకాయలు. ఇంకా అటు సైడ్ ఏమున్నాయో చూసి కోసి అన్నీ కోసిన తర్వాత చూపిస్తాను. వంకాయలు ఇప్పుడే కోసానండి, వంకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. అంజీరు చూసారు, గుత్తులు గుత్తులు కాయలు అన్నీ కోయగా ఇంకా ఎన్ని ఉన్నాయో చూసారు చెట్ల నిండా. ఓ ఇది కూడా కోసేసేయచ్చు ఆ కాయ. ఇంకా అటు సైడ్ ఒక కాయ ఉంది. ఇది చూసారు ఈ గుత్తి, ఆకు ఆకుకి కాయ.
చూసారా, పండ్లు కూరగాయలు ఎన్ని వెరైటీస్ కోసుకొచ్చానో చూడండి. కంటిన్యూగా మనం ఇంత కాపు తీసుకోవచ్చు. అదిగోండి, ఈవినింగ్ అయిపోయింది. చీకటి పడటం వలన నేను హడావిడిగా హార్వెస్ట్ చేశానండి. కొంతవరకే మీకు garden చూపించగలిగాను, హార్వెస్ట్ కూడా కొంతవరకే చూపించాను. దొండకాయలు కోయాల్సి వచ్చింది, చాలా టైం పట్టింది చూసారా. అందువలన కొన్ని కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ ఈసారి అంతవరకే చూపించాను. చీకటి పడిపోయి వెలుతురు తగ్గిపోయింది. అందువలన నేను మీకు అంతా హార్వెస్ట్ చూపించలేకపోయాను. ఇవి చూడండి, ఒక్కొక్క fruits గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
మలబరీ మలబరీ తెలుసు కదా, ఎన్నోసార్లు వీడియోస్ చేసి చెప్పాను. వీడియోస్ చూడండి ఎందుకు కాయలు కాయస్తలేదు అనేది. మీరు లెవెన్ బై లెవెన్ కుండీ, టెన్ బై టెన్ కుండీలో కూడా నాటుకోవచ్చు. మలబరీ విపరీతంగా కాపు తీసుకోవచ్చు, చెట్టు నిండా కాయలు వస్తాయి. మలబరీ వీడియోస్ ఒక్కసారి చూడండి. మీకు soil mix కానీ ఎలా పెంచుతున్నాను, ఎలా వాటర్ ఇవ్వాలన్నీ క్లియర్గా చెప్పాను. ఓకేనా? నెక్స్ట్ డ్రాగన్ డ్రాగన్ గురించి అయితే చెప్తూనే ఉన్నాను. డ్రాగను వర్షాలకి ఎన్ని మొగ్గలు రాలిపోయినాయనండి. వీడియో చూపించాను కదా, ఒక మొగ్గ ఎట్లా పోయిందో అలాగే కింద మొగ్గలన్నీ వర్షాలకి అవి కుళ్ళిపోయినాయి అనమాట. మొగ్గల దశలోనే కుళ్ళిపోయినాయి. ఇంకా మిగలంగా ఇంకా ఇప్పుడు కాయలు ఉన్నాయి, కాయలు ఉన్నాయని బాగానే ఉన్నాయి, ఇంకా పండ్లు కాలేదు. ఇదిగోండి వైట్ డ్రాగన్, ఇది రెండుంటే కోసుకొచ్చాను అనమాట. ఈ నేతి బీర, నేతి బీర అయితే ఈ వెరైటీ చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందండి. నేను ఇచ్చిన వాళ్ళ సీడ్స్లో ప్రతి ఒక్క వాళ్ళకి ఈ సీడ్ వేసాను. ఈ సీడు కాపించి డెవలప్ చేసి మీరు కొంతమందికి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. దొండకాయలు దొండకాయలు అయితే కిలోలు కిలోలు చూస్తున్నారు కదా. ముందు హార్వెస్ట్లో ఐదు కిలోల దొండకాయలు కోసాను. మళ్ళీ చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇప్పుడు ఒక మూడు కిలోలు ఉంటాయి ఇవి, మూడు కిలోలు పైనే ఉంటాయండి. సైజు ఒక్కొక్క సైజు చూడండి ఇంత సైజు ఉంటుంది. పీనట్ బటర్, ఈ కొత్త వెరైటీ fruits కూడా మనం డెవలప్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉండి అయితే మెత్తబడాలి. పండు మెత్తబడిన తర్వాత చాలా రుచిగా ఉంది. టూ డేస్లో పండిపోద్దండి. ఈ కలర్ వచ్చిన తర్వాత కోసుకుంటే టూ డేస్లో మనం బయట పెడితేనే పండిపోతున్నాయి. జామకాయ రెండు కాయలు చూపించాను కదా, ఒక కాయ తినేసామండి. అప్పుడే కోసేటప్పుడే తినేసేసామన్నమాట. చాలా టేస్టీగా ఉంది. మన దేశీ వాలి వెరైటీ, ఈ వెరైటీ ఇప్పుడు దొరకట్లేదు. ఇప్పుడు నా దగ్గర garden లో ఉన్న జామ మొక్కలైతే ఒక నాలుగైదు మొక్కలు నేను ఈ డెవలప్ ఇవే డెవలప్ చేస్తున్నానండి. సైజు కూడా చూసారు ఎంత పెద్ద సైజు, ఎంత రుచిగా ఉందో. అదిగోండి. ఈ గుత్తి బీర అయితే మీకు మొక్క చూపించలేదు, నెక్స్ట్ వీడియోలో మొక్క చూపిస్తాను. పైన నాటాను, కింద నాటాను, విపరీతంగా పిండి పడిందండి. గుత్తులు గుత్తులుగా అవి చిన్న చిన్న ఫ్లవర్ వచ్చే దశలోనే పిచ్చుకలు తినేస్తున్నాయి. తినేయగా విపరీతంగా కాయలు పడుతున్నాయండి. ఇగోండి ఈ సైజు, ఇంకొంచెం పెద్ద సైజు అవుతుంది. కొన్ని కాయలే కోసాను, ఇంకా కొయ్సేది ఉంది. ఆ పైన ఉండటం వల్ల కొయ్యలేకపోయానండి. ఇవన్నీ గుత్తి బీర, నేతి బీర. అంజీరు చూసారా ఎన్ని కాయలంటే, ఈ కాయలు కొయ్యగానే చెట్టు చూపించాను మీకు. చెట్టు నిండా కాయలు ఉన్నాయన్నమాట. వీటిల్లో పది కాయలు పాడైపోయినాయండి వర్షాలకి. ఈవినింగ్కి పండిపోతున్నాయి అవి, పక్షులన్నీ తినేసి పక్షులు హోల్స్ పెట్టేసరికి పాడైపోయినాయి. ఒక పది కాయలు పైనే నేను మళ్ళీ compost లో వేయాల్సి వచ్చిందనమాట. మన kitchen waste compost లోకే వెళ్తున్నాయి, వేస్ట్ అయితే అవ్వట్లేదు. కానీ ఇలా ఈ దశలోనే కోసేసుకోవాలి.
అంజీరు ఎప్పుడైనా ఇట్లా కోసేస్తే ఏమి కావన్నమాట. చూడండి మెత్తగా అయిపోయినాయి. వంకాయలు ఈ వెరైటీ చాలా టేస్టీగా ఉన్నాయండి. పెద్ద పెద్ద కాయలు కాస్తుంది. ఈ వెరైటీనే నేను ఇప్పుడు మళ్ళీ డెవలప్ చేస్తున్నాను. సీడ్స్ వేసాను, నారు పోసాను, ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఈ వర్షాలకైతే అంతా పోయింది, మళ్ళీ సీడ్స్ వేసాను అనమాట. ఇది ఇది ఒక కాయ, ఇది ఒక కాయ దొరికింది, బత్తాకాయ పెద్దగా అయింది, బయటకు ఉందన్నమాట, కనిపించలేదు. మునక్కాయలు మునక్కాయలు మళ్ళీ మొదలు. ఎంత కాయ వచ్చిందో చూడండి. స్టార్టింగ్లోనే ఇన్ని కాయలు కోసాను. ఇవన్నీ ఒకే చెట్టు కాయలండి, మిగతా చెట్ల కాయలు కొయ్యలేదు. ఈ ఒక్క చెట్టుకి ఇంత కాయ వచ్చింది. సైజు చూసారా ఎంతంత పెద్ద సైజు, ఇంత లావైనా కూడా ముదరదనమాట. మనం పండిస్తున్న ఈ పండ్లు కూరగాయల గురించి, ఈ రోజున కోసిన కాయల గురించి నేను కొంచెం మీకు వివరంగా చెప్దామనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇలా ఈజీగా పెంచుకోవచ్చండి. జామ చెట్టు ఎట్లా ఉందో చూసారు కదా, చిన్న కుండి, అది లెవెన్ బై లెవెన్ కుండీలోనే అంత సైజు కాయ కాస్తున్నాయి, రెండు కాయలు. ఇక ఇప్పుడు కొంచెం పెద్ద కుండీలో పెట్టి దాన్ని డెవలప్ చేయాలి. ఇప్పుడు ఇన్ని నెలల నుంచి ఆ చిన్న కుండీలోనే ఉంది, దాంట్లోనే కాయలు కాస్తుంది. ఈజీగా మనం kitchen compost చేసుకోవటం, మొక్కలు హ్యాపీగా పెంచుకోవచ్చండి. ఓకేనా? Thank you.